Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ anchor pappu. ఈరోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ అనున్నాండి. ఆ గెస్ట్ అనడం కన్నా అమ్మవారితో ఉండడం అనడం బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే తనకు సంజు అనే అమ్మాయికి అమ్మవారు రావడం అండ్ సోషల్ మీడియాలో మొత్తం వైరల్ కావడం జరిగింది. అసలు అమ్మవారు ఎప్పటి నుంచి వస్తుంది, తన ఒంటి మీదనే ఎందుకు వచ్చింది అండ్ తనకు కొంచెం స్టోరీ కూడా చెప్పడం జరిగింది. నాకు చేతబడి అయింది, అప్పటి నుంచి అమ్మవారు నాకు కనిపించడం, నా బాడీ మీదకి రావడం అని చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా అని చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు, చాలా మంది కామెంట్ చేస్తున్నారు. దీని మీద మనం ఇప్పుడు ఇలా సంజు గారితో ఇంటర్వ్యూ చేద్దాం. అండ్ తను ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా, అండ్ తనకు అమ్మగారు అనుగ్రహం ఎలా కలిగిందో తన మాటలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే, అమ్మవారిలాగా ముడుకు ముక్కు పుడక పెట్టుకొని హాయిగా కూర్చున్నాం.
<chuckles> అమ్మవారే వస్తుంది, ఇంకా నేను అమ్మవారు అన్నట్టు లెక్క.
అంతే కదా. ఓకే, అంటే ఈ అనుగ్రహం రావాలంటే ఏంటిది అసలు? ఏం ప్రాసెస్ ఏమైనా చేస్తారా అమ్మా, లేకుంటే జస్ట్ ఎవరి మీద అంటే వాళ్ళ మీదకి వస్తుందా?
అట్లేం ఉండదన్న. ఇప్పుడు వాళ్ళు ఎక్కువ వాళ్ళు గ్రహించి, ఇప్పుడు దుర్గామాత అనుకో రేర్, చాలా అసలు ఎవరికి రాదు. ఆమె వస్తుందంటే అసలు చాలా గ్రేట్. అంటే రేర్. ఇప్పుడు ఎల్లమ్మ అనుకో నార్మల్గా ఇంటింటికి ఉన్న వాళ్ళకి కూడా వస్తుండొచ్చు. ఇంటింటి అయితే ఎల్లమ్మ తల్లి అయితే ఇంటింటికి ఉంటుంది కాబట్టి ఇంట్లో ఒకరికి అన్నట్టు వస్తుంది. ఇప్పుడు దుర్గామాత అనుకో ఆమె చాలా రేర్, అసలు ఎవరికి రాదు. ఇప్పుడు అనుగ్రహం అంటే కన్నేస్తుంది అమ్మవారు అంటే ఇట్లా ఎవరికైనా ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేకపోతే, లేకపోతే అమ్మవారు చూడంగానే ఇట్లా మెచ్చి తన పూజలు ఇట్లా అన్ని మెచ్చితే అట్లాంటి వాళ్ళకు కూడా అమ్మవారు కన్నేయడం జరుగుతుంది.
అంటే చాలా మంది అంటున్నారు ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయికి వస్తుందా, ఇది జస్ట్ బిజినెస్ చేసుకోవడానికి అని అంటారు. దీనికి ఏమంటారు మీరు?
చిన్న వయసులో వస్తుందంటే అమ్మవారి అనుగ్రహంతో వస్తుంది. బిజినెస్ అంటే ఇప్పటివరకు నేను ఒక్క, ఇప్పుడు నా దగ్గర ఫ్రైడే ఫ్రైడే కూడా వస్తారు కదా, ఎవరి దగ్గర నేను ఒక రూపాయి కూడా తీసుకోలే ఇప్పటివరకు, తీసుకోను కూడా. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంత పెట్టిపోతే అంతలోనే ఉంటాను నేనైతే. ఇప్పటివరకు ఎక్కువ నేను ఇన్ని సాంగ్స్ చేసినా ఇవి చేసినా కానీ బిజినెస్ అయి ఉంటే నేను సరే అమ్మవారు కాకుండా బయట సాంగ్స్ కూడా చేస్తా కదా, మరి అందులో అయినా నేను మనీ తీసుకుంటా కదా, దాంట్లో కూడా నేను మనీ తీసుకోలేదు ఇప్పుడు.
ఓకే, అంటే అమ్మవారు వచ్చింది కదా, మీరు యూట్యూబ్ మీద ఇంటర్వ్యూస్ ఇవ్వడం ఇలా పాపులర్ కావడానికి రీజన్ ఏంటిది? అంటే అమ్మవారు వచ్చింది మీ వరకే పెట్టుకోవచ్చు కదా, మీడియాలో ఎందుకు వైరల్ చేస్తున్నారు?
యాక్చువల్ ఏమైందంటే నేను అసలు వైరల్ వైరల్ కూడా ఏం చేయలేదు. అయితే అందరూ నన్ను నా ఫేస్ చూసి అమ్మవారు వస్తుందా మీకు, అమ్మవారు వస్తుందా మీకు అంటే సరే రాదు రాదని చెప్పిన నార్మల్గా సిక్స్ మంత్స్ వరకు. సిక్స్ మంత్స్ అయినాక మా ఇంట్లో ఒక చిన్న దేవుని పండుగ అయితే ఒక వీడియో వైరల్ చేసి ఉండే. ఆ వీడియోతోని వైరల్ అయిపోయి వచ్చి అన్న వచ్చేసి నాకు ఒకరోజు మెసేజ్ చేసిండు, ఇట్లా నేను నిన్ను ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకుంటున్నా, చూడంగానే ఇట్లా అమ్మవారి లెక్క కనిపించిందో అనగానే సరేలే అన్న మిమ్మల్ని నేను ఎందుకు కాదనని చెప్పి అట్లా ఇంటర్వ్యూ స్టార్ట్ అయినాయి. ఇంకొకరు ఇంకాలు ఒకరు ఒకరు ఇంకాలు ఒకరు అట్లా ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది.
మీకు ఎప్పుడెప్పుడు వస్తుంది అమ్మవారు?
ట్యూస్డే అయితే ఎల్లమ్మ తల్లి వస్తుంది అన్న, ఫ్రైడే దుర్గామాత వస్తుంది. ఇక ఎప్పుడెప్పుడు అంటే నార్మల్గా ఇంట్లో ఏమైనా ఫెస్టివల్స్ అయినప్పుడు, ఇట్లా పండగలు అయినప్పుడు, పొలిమేర దుర్గమ్మ పండగ అయినప్పుడు, బోనాల జాతరప్పుడు, మళ్ళా ఒగ్గు డోల్స్ అప్పుడు, నార్మల్గా కళ్ళు తాగినాక సాంగ్స్ పెట్టడము, అట్లాంటి టైంలో కూడా వస్తుంది.
హ్మ్. అట్లా అంటే రెండు అమ్మవార్లు వస్తారా మీకు?
త్రీ మెంబర్స్ వస్తారండి.
త్రీ మెంబర్స్ వస్తారు.
ఎల్లమ్మ, దుర్గమ్మ, మైసమ్మ తల్లి.
మైసమ్మ. ఓకే. ఫస్ట్ మీకు ఏ దేవుడు వచ్చారు?
ఫస్ట్ వచ్చేసి దుర్గామాత.
ఓకే.
దుర్గామాత వచ్చినాక ఒక త్రీ మంత్స్కి మైసమ్మ వచ్చింది. మైసమ్మ వచ్చిన ఒక టూ మంత్స్కి ఎల్లమ్మ తల్లి వచ్చింది.
ఓకే. అంటే ఒక బాడీలో ఈ మూడు ముగ్గురు అమ్మవార్లు రావచ్చా?
ఆ ఉంటారన్న, ఇప్పుడు ఒక్కొక్కరికి సెవెన్ మెంబర్స్ వస్తారు, అట్లా కూడా ఉంటుంది ఒక్కొక్కరు.
ఓహ్! ఓకే. ఎందుకంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఒక్కదానికి ఇంతమంది వస్తారా అని చెప్తున్నారు.
అవును, యాక్చువల్లీ నా కాళికామాత మల్లన్న స్వామి కూడా వచ్చినుండే, కానీ వద్దు ఇక ఇప్పటికే ముగ్గురు చాలా బరువు అయిపోతుంది అన్నట్టు నేను ఇక వాళ్ళని వద్దనుకొని.
దానికి క్లారిటీ. ఓకే. ఇప్పుడు ముగ్గురు అమ్మవార్లు వస్తారు కదా! ముగ్గురు నియమాలు వేరే వేరే ఉంటాయా? ప్రాసెస్?
ప్రాసెస్ అంటే ఇప్పుడు దుర్గామాతకైతే చాలా నిష్టగా, ఎట్లా అంటే ఫ్రైడే ఫ్రైడే ఒక పొద్దులుండి ఆనియన్ తినకుండా మార్నింగ్ హారతిచ్చి మళ్ళీ ఈవినింగ్ హారతిచ్చి అట్లుంటుంది. ఇప్పుడు ఎల్లమ్మ తల్లికి అయితే నార్మల్గా మార్నింగ్ పూజలు గిట్లా చేసేసి నిమ్మకాయ దండలు గిట్లా వేసి నైవేద్యం పెట్టడము అట్లా ఇట్లా ఉంటాయి. ఇక మైసమ్మ తల్లికి అంటే నాన్ వెజ్ ఎక్కుతుంది అన్న, యాటలు కోడులని.
హ్మ్.
ఇక ఆమెకు పూజలు గిట్లా చేసినాక తింటే నాన్ వెజ్ తినొచ్చు.
ఓకే. ఇప్పుడు మూడు అమ్మవార్లు వస్తున్నాయి కదా! మూడు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అయితుందా?
ఇక కష్టం అంటే అలవాటు అయిపోయింది ఇంకా.
<chuckles> ఆ! ఓకే. ఇప్పుడు నీకు శుక్రవారం నాడు వస్తుంటారు కదా! చాలా మంది బాధలు చెప్పుకోవడానికి.
అవును,
అప్పుడు ఏ అమ్మవారు వస్తారు?
అప్పుడు దుర్గామాత వస్తుంది.
ఓకే.
ట్యూస్డే వచ్చేసి ఎల్లమ్మ తల్లి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇంకా ఎక్కువ సిచ్యువేషన్లో అన్నట్టు కొంతమందికి ట్యూస్డే ఫ్రైడే వీలు కాకపోతే థర్స్డే వస్తారు.
హ్మ్.
థర్స్డే వచ్చేసి మైసమ్మ తల్లి వస్తుంది.
ఓకే. ఈ తల్లి వస్తది. ఓకే. అండ్ ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా! దాదాపు ఎన్ని రోజుల నుంచి చెప్తున్నారు ఇది? ఇలా బ
యాక్చువల్ అసలు నాకు అసలు నేను ఎవరు చెప్పుకోలేదు నాకు అమ్మవారు వస్తుందని కూడా. నార్మల్గా బయట ఎవరు తెలియదు, ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో చూసిరో వాళ్ళకే తెలుసు. టీవీ త్రీ ల్యాక్స్ మెంబర్స్ చూసినారు.
అవును.
త్రీ ల్యాక్స్ మెంబర్స్ చూసిన తర్వాత అది ఏమైపోయిందంటే ఇక ఒకరికొకరికి వెళ్ళి చెప్పడం, ఒకరు ఇక ఇంటి అడ్రస్ చాలా మంది ఇప్పుడు నేను లోపల ఉంటా కదా ఇంట్లో, బయట దొలాడుతా ఉంటున్నారు నా కోసం.
ఆ! ఆహా!
ఎవరు అబ్బా అని చెప్పి నేను బయటికి ఎవరికి దేవుడు వస్తుందంట ఇక్కడ ఎవరికి అని అడిగితే నేనే రండి అని చెప్పేసి ఇంకా అప్పుడు నేను లోపల తీసుకురా అట్లా ఒకరింకాలు ఒకరు అట్లా ఈ రోజు ఇల్లు మొత్తం ఖాళీ లేకుండా అయింది.
హుహు. ఓకే. మళ్ళీ ఇంత వైరల్ అయినందుకు అంటే మనకు పాజిటివ్ ఎంత ఉందో నెగెటివ్ కూడా అలాగనే వస్తుంది.
నెగిటివ్ అంటే ఇక పాజిటివ్ అంటే నేను పాజిటివ్ అయినా పట్టించుకోను, నెగిటివ్ అయినా. పాజిటివ్ అనగానే అమ్మ నేను ఇంత పాజిటివ్ అని నేను ఒక ఎత్తుకు ఎదిగినా అన్నట్టు నేను ఫీల్ కాను. ఎందుకంటే ఇక అది టైం వచ్చింది జరిగింది అనుకుంటా. ఇప్పుడు నెగిటివ్ అనుకో, ఇక నేను ఏమైనా తప్పు అయితే చేస్తలేను, నేను చేసేటి అమ్మవారి రీల్సే, నేను చేసేటివి అవి. నెగిటివ్ చూసుకుంటారు అంటే ఇక వాళ్ళ ఇష్టం అది.
ఓకే. అంటే మీకు అమ్మవారు వస్తున్నారు. అమ్మవారు వచ్చేవాళ్ళు ఎప్- అంటే కొంతమంది ఉంటారు కదా! వాళ్ళు సీనియర్స్ వాళ్ళొచ్చి మీతోని ఎప్పుడైనా మీట్ అవ్వడం అలా జరిగిందా?
అవును, లేదు నేను ఇప్పటివరకు అసలు ఎవరితోని షేర్ చేసుకోను ఏది కూడా.
హ్మ్.
షేర్ చేసుకున్నా అనుకో బాగా క్లోజ్ అయితే ఒక ఇద్దరు ముగ్గురితో షేర్ చేసుకున్నా. షేర్ చేసుకున్నది కూడా నా పాపమే అయ్యింది.
అయ్యో! ఏమైంది? <chuckles> అచ్చా!
ఎందుకు షేర్ చేసుకున్నా, షేర్ చేసుకున్నంతసేపు విన్నరు విన్నరు విన్నరు, ఎవరికి చెప్పము ఇది అది అది ఇది అని మాట్లాడిరు. అట్ the end వాళ్ళ మీద ఒక చిన్న పాయింట్ తప్పు వచ్చే వరకు ఇక నా గురించి అన్నీ చెప్పేసి మొత్తము నెగిటివ్ థాట్స్ లెక్క తీసుకున్నారు. నేను వాళ్ళకి చెప్పింది కూడా ఏమి తప్పు అయితే కాదు, నాకు ఉన్న సమస్యలే చెప్పుకున్నా, ఇక నాకు అయినవే చెప్పుకున్నా కానీ నేను లేని అయితే నేను ముట్టించుకొని అయితే చెప్పలేదు ఎప్పుడు.
ఓకే. మీకు అమ్మవారు వచ్చేటప్పుడు మీకేమనిపిస్తది? కనిపిస్తదా అమ్మవారు? అసలు ఏంటిది బాడీలో వైబ్రేషన్ ఎలా స్టార్ట్ అవుతుంది?
కనిపిస్తదంటే అట్లేం కాదు. ఇక ఎప్పుడన్నా మనకి ఏదన్నా జరగబోతుందన్న సిచ్యువేషన్‌లో ఇట్లా ఒక <smacks lips> మనిషి రూపంలో వచ్చి చెప్పడము అలా ఇలా జరుగుతది. ఇక నార్మల్‌గా అమ్మవారిని పెయ్యి మీదకి తలుచుకునేటప్పుడేమో నార్మల్‌గా తల్లి దుర్గమ్మ అని తలుచుకుంటాం కదా, అప్పుడు ఇట్లా ఇక ఏదో పెయ్యి అంత ఇట్లా వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి ఇట్లా బరువు ఎక్కడం స్టార్ట్ అవుతుంది పెయ్యి. ఇక ఒక్కొక్కసారి వన్ అవర్స్ అవుతుంది, టూ అవర్స్ అవుతుంది, ఒక్కొక్కసారి వన్ అవర్ అయితే టూ అవర్ అవుతుంది. ఇక అయిపోయినాక ఇంకా కొద్దిసేపటి దాకా ఇట్లా బయటికి రాలేము. ఇక మొత్తం పెయ్యి అంతా తిమ్మిరి రావడము, చాలా హీనంగా ఇక బాడీ.
హ్మ్. మీకు బాడీ నింపుకోవడానికి అమ్మవారు రావడానికి ఎంత క్ష ఎన్ ఎంత ఎన్ని మినిట్స్ పడుతుంది? అంటే వస్తారు కదా భక్తులు వాళ్ళు.
ఎన్ని మినిట్స్ అన్నట్టు ఏమి ఉండదు. కూర్చోగానే నార్మల్ తలుచుకోగానే ఇక నేను క్యాల్ వెళ్ళిపోతుంది నాకు, ఇక వెళ్ళిపోతాను.
ఎళ్ళిపోతారు. ఓకే. కానీ కొన్ని వీడియోస్ చూసాము. డాన్స్ చేస్తుంటారు, ఒర్రుతుంటారు. మా అది చూస్తుంటాను. అది ఏంటిదసలు?
ఆ అదేంటిది అసలు అంటే ఇప్పుడు అప్పటి నుంచి ఉన్న అది అది ఏంటంటే అమ్మవార్లు పెయ్యి మీద వచ్చినప్పుడు వాళ్ళ సంతోషం కోసం ఆడుతూ ఉంటారు.
ఆ!
వాళ్ళు అక్కడ సౌండ్ చేస్తూ ఉంటే, డోల్ సౌండ్ చేస్తుంటే ఆ వాటి దగ్గర స్టెప్స్ వేయడము.
ఆ!
యాపాకులు అంటే ఇంకా అమ్మవార్లకైతే మెయిన్ వచ్చేసి యాపాకు, నిమ్మకాయల దండ.
ఆ!
అందుకే నిమ్మకాయలు కొరకడము, యాపాకు తినడము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్. అంటే మీకంటే అది స్పృహ ఉండదు. అది వచ్చినప్పుడు ఆ మీ వీడియోస్ మీరు చూసుకున్నప్పుడు ఎల్ ఏమనుకున్నారు?
అవును. ఏంది నేను ఇట్లా రోడ్డు మీద ఇట్లా చేస్తున్నానా అన్నట్టు ఫీల్ వస్తది.
ఆ!
ఇక అంటే ఇక నాకు కూడా అలవాటు కదా, అప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళని వాళ్ళని వీళ్ళని చూస్తూ ఉండి అలవాటు అయిపోయింది.
చూసి
ఇంకా మాకు రావడం వేరే.
కానీ వాళ్ళని చూడడం వేరే. మీవి <chuckles> ఆ!
అంటే నాకు అప్పటి నుంచి అయినా అనుకుంటుండే నేను, <smacks lips> అమ్మవారు అంటే ఎట్లా వస్తుందో, ఆ నిజంగా అమ్మవారు వస్తుందా వాళ్ళ పేరు మీదకి, అసలు ఎట్లుంటది అమ్మవారు వచ్చిపోయినాక అంటే.
హ్మ్.
మా అమ్మమ్మ కూడా చాలా డీల్ అయిపోతుండే, ఎందుకు ఇట్లా ఉంటది అసలు ఏంది దీని ఇంకా టెక్చర్ అన్నట్టు నేను అనుకుంటుండే.
ఓకే. ఓకే. ఇప్పుడు లాస్ట్ మీ భక్తులకేం జెప్తావు? అమ్మవారి భక్తులకు?
ఏం చెప్తా ఏం లేదు, ఇగో ఒకటే అన్న, వాళ్ళు నెగిటివ్ అనుకుంటే నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్ అనుకుంటే పాజిటివ్గానే ఉంటుంది. అది నేను ఎంత బాధపడ్డానో ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చూసినాక వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఆ పెయిన్.
ఓకే.
సో ఏం చెప్పాలనుకుంటలే, ఎప్పటికైనా నా భక్తులు నాతో ఇట్లనే ఉండాలి, అమ్మవారి దయ వల్ల నేను అంటూ ఒక ఎత్తుకి ఎదగాలి అంతే.
ఓకే. వెతుకు ఎదుగు అండ్ అమ్మవారి తోడు ఎప్పటికి ఉంటది. అండ్ మంచిగా నువ్వు ఏదో ఏదో ప్లాన్ చేసుకున్న ఛానెల్ ఎదగాలి అది అని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడు ఉంటుంది. అవును.
Thank you so much మా.
Thank you అన్న.
Thank you.
Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ అక్కడ గంట సింబల్ టంగును కొట్టండి. నేను మీ anchor pappu. Bye bye.